ప్రేమ. ఇది చెప్పడానికి ఒక చిన్న మాట కావచ్చు, కాని అనుభవించే మనసుకి అదొక అంతుచిక్కని కావ్యం. ఆ రోజు కూడా ఇలాగే వర్షం కురుస్తోంది. ఆకాశం నుండి జాలువారుతున్న ప్రతి చినుకు నా గుండెలో నిలిచిపోయిన ఒక పాత జ్ఞాపకాన్ని తట్టి లేపుతోంది. ఆమె వెన్నెల. నా జీవితంలోకి వెన్నెలలాగే వచ్చింది, కాని నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. స్టేషన్లో అందరూ వర్షానికి తడవకుండా పరుగులు తీస్తున్నారు. నేను మాత్రం అక్కడే నిలబడి ఉన్నాను. అప్పుడే 10 ఏళ్ల క్రితం నేను వదిలేసిన ఆ సువాసన నన్ను తాకింది. నెమ్మదిగా వెనక్కి తిరిగి చూశాను. తడిచిన జుట్టు, కళ్లలో అదే అమాయకత్వం. వెన్నెల. మేమిద్దరం ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. కాని మా కళ్ల మధ్య వేల సంభాషణలు జరిగాయి. వర్షం హోరులో మా గుండె చప్పుళ్లు ఒకే తాళంపై కొట్టుకుంటున్నట్లనిపించింది. ఆమె నా దగ్గరికి వచ్చి తన గొడుగుని నాకు కూడా అడ్డంగా పెట్టింది. ఆ చిన్న గొడుగు కింద మా ఇద్దరి ప్రపంచం బందీ అయిపోయింది. అప్పుడు వెన్నెల మెల్లగా అడిగింది, ఇంకా చిత్రాలు గీస్తున్నావా సిద్ధూ? నేను నవ్వి, లేదు, నువ్వు వెళ్ళిపోయాక నా రంగులు కూడా నీతోనే వెళ్ళిపోయాయి అన్నాను. ఆమె కళ్ళు చెమర్చాయి. తన బ్యాగ్లోంచి ఒక పాత నలిగిపోయిన కాగితం తీసి నా చేతిలో పెట్టింది. అది 10 ఏళ్ల క్రితం నేను ఆమె కోసం రాసిన, పంపడానికి ధైర్యం సరిపోని నా మొదటి ప్రేమలేఖ. ఇది నీ దగ్గర ఎలా ఉంది అని ఆశ్చర్యంగా అడిగాను. ఆమె నా చెయ్యి పట్టుకొని, నీ ప్రేమలేఖ చేరడానికి 10 ఏళ్లు పట్టుండొచ్చు సిద్ధూ, కాని నా గుండె మాత్రం నీకోసమే ఆగి ఉంది అంది. ఆ క్షణం వర్షం ఆగిపోయినట్లు, కాలం స్తంభించిపోయినట్లనిపించింది. ప్రేమలో దూరాలుండవచ్చు, కాని నిజమైన ప్రేమకి ముగింపుండదు. మేమిద్దరం ఆ గొడుగు కింద ఒకరినొకరం హత్తుకున్నాం. ఆ కౌగిలిలో 10 ఏళ్ల నిరీక్షణ, వేల రాత్రుల ఏకాంతం కరిగిపోయాయి. లోకం మా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఆ రోజు వర్షం సాక్షిగా మా కథ మళ్ళీ మొదలైంది. ప్రేమ ఎప్పుడూ ఓడిపోదు. అది సరైన సమయం కోసం వేచి చూస్తుంది అంతే. మీ జీవితంలో కూడా ఇలాంటి వెన్నెల ఉందా? మీ ప్రేమ కథని మాతో కమెంట్స్లో పంచుకోండి. Thank you.